ఆ? నేనేం తీసుకున్నా కన్నయ్య చూపించడానికి నీకు? నేనేం తీసుకోలేదుగా. ఏం కావాలి? ఏం తాగే జ్యూస్ తీసుకున్నా నేను?
ఏంది?
నేనేదో ఒక తాగే జ్యూస్ తీసుకున్నానంట.
ఎవరు చదువుతుండు?
ఏం పింకు?
ఆరెంజ్.
ఆరెంజా? ఏంటి ఆరెంజ్? ఎవరు తెచ్చారు?
నువ్వే.
నేనెప్పుడు తెచ్చా కన్నయ్య?
కొట్టులు తెచ్చా చూసా.
నేను తేలేదు కన్నయ్య అసలు.
తెచ్చావు.
తెస్తే నీకు చూపిస్తా కదా.
చూపి.
లేకుండా నేనేం తెచ్చి చూపించేది కన్నయ్య? ఎక్కడ చూసావు నువ్వు? ఎక్కడ చూసావు?
బిడ్డలో పెట్టే.
ఫ్రిడ్జ్లో పెట్ట. మరి ఫ్రిడ్జ్లో చూసావుగా నువ్వు, లేదు కదా?
ఉంది.
లేదు, నువ్వు చూసావుగా, నీకు చూపించానా లేదా? చూడు, చూస్తావా?
నా కళ్ళు నన్ను మోసం చెయ్యవు నాన్న.
చూడు, ఓ తీ. ఏడుంది చెప్పు. అవి గుడ్లు.
రేపు ఉడకబెడతా.
ఇప్పుడు ఇప్పుడు కాదు, రేపు. ఇప్పుడు దేవుడి దగ్గర పోతున్నాం కదా గుళ్ళోకి, ఇప్పుడు కాదు. అదిగో ఫ్రిడ్జ్లో చూడు, చూసావు కదా నువ్వు ఫ్రిడ్జ్లో ఏముంది? ఏడుంది చూపి. ఏడుంది? లేదు కదా.
నువ్వేం ఫ్రిడ్జ్ టూర్ చేస్తున్నావు?
ఆ? లేదు కదా, చూసావుగా. ఏ చూపి మరి. ఆ? ఏడుంది చెప్పు. ఆ? ఎక్కడికి పోదామంటే?
కిచెన్లో.
కిచెన్లోకి వచ్చా, తీసుకొచ్చాగా నేను. ఆ? ఆ? ఆల్రెడీ హాల్లోకి పోదామా?
హాల్లోకా?
ఆ? ఏంటిది? ఆయియా? ఆల్రెడీ పోయామా? ఆహా. ఎందుకని బాలా?
ఆల్రెడీ పోదామంటే పోలేదా?
ఎందుకని?
అది చూపించండి.
అది చూపించా ఇప్పుడు నీకు కనపడలేదు అది. ఆ? అమ్మ ఆడ దాపెట్టింది అడుగు. అమ్మ దాపెట్టింది, అమ్మని అడుగు. అమ్మ నా దగ్గర తీసుకొని దాపెట్టింది కన్నయ్య. అమ్మ దాపెట్టిందంటే అమ్మని అడుగు. ఊరి నేను కాదు కన్నయ్య, అమ్మని అడుగు.
నువ్వే నువ్వే.
నేను కాదు కన్నయ్య,
నువ్వే నువ్వే.
నేను కాదు కన్నయ్య,
నువ్వే.
నేను కాదమ్మా.
ఇదిగో నువ్వే.
నిజంగా నువ్వే దోపెత్తావు.
నేను కాదు కన్నయ్య, నిజంగానమ్మా. అబ్బో నేను కాదు కన్నయ్య.
వద్దులే వద్దులే పాపం,
అమ్మని అడుగు, అమ్మని చెప్పమను. ఎవరు దాపెట్టారు అడుగు అమ్మని, అడుగు అమ్మని అడుగు.
పువ్వులు.
ఏంటి పూలు?
పువ్వులంటే పువ్వచ్చు.
పూలు అంటే ఫ్లవర్సా?
నీకు తెలియచాలా?
నీకు తెలియట్లా.
నాకు తెలీదా పూలు అంటే ఫ్లవర్స్ అని? నీకు తెలుసా? ఎక్కడికి పోదాం? బయటికా? ఎందుకు? చూడు అమ్మ కావాలా వద్దా అని అడుగుతుంది. ఎక్కడికి?
అమ్మా, ఆరెంజ్ అంటే దూతంటే దూచు అంటే దూచు బూడలలో పెట్టింది.
పూల దాపెట్టిందా?
బూడలు.
బూరెల్లో దాపెట్టింది.
బూరెల్లోనా? లేదు కదా కన్నయ్యడా, లేదమ్మాడా. ఏడెత్తుకు, కింద కింద ఎత్తుకు, ఏడెత్తుకు, ఏడెత్తుకు, ఏడు.
నా కాలు
ఇదేంటిది? ఇదేంటిది? ఇదేంటిది?
దొరికిందా? దొరికిందా?
ఎందుకు ఇంత పెద్దగా వచ్చింది? చిన్నదే.
అయ్యో ఫ్లాష్ ఆన్ అయింది అందుకులే. దొరికిందా నీకు? అయ్యో ఎవరు తెచ్చారు అది?